అధ్యక్ష, వేదిక మీద ఉన్న గౌరవ చిత్రపూటి కమిటీ సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు పర్చూరి గారు, అదేవిధంగా సినీ ప్రముఖులు అందరికీ కూడా, నా తోటి సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు సృజన, నేను హెచ్ఐజి అప్లో ఉంటున్నాను గత ఎనిమిది సంవత్సరాల నుంచి. గవర్నమెంట్ సైడ్ నుంచి సుద్దాలన్నని నన్ను తీసుకోవడం, చిత్రపూరికి అక్కడున్న సమస్యల్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి అక్కడున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్ని, ముఖ్యంగా రిజిస్ట్రేషన్ సమస్యలు, ఎవరు కాదు ఎవరు అవును వాళ్ళని జడ్జిఫై చేసి వాళ్ళకి న్యాయం చేసే విధంగా సినీ కార్మికులందరికీ, నిజమైన సినిమా కార్మికులందరికీ న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో నన్ను ఎన్నుకున్నటువంటి తుమ్మల గారికి, కోమటిరెడ్డి గారికి, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ గారికి ఈ సందర్భంగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మీటింగ్ ఫస్ట్ కొన్ని విషయాలు అన్న చెప్పారు సుద్దాల గారు. చిత్రపూరి అనే పదం వింటేనే నిజంగా నేను ఓపెన్ హార్ట్గా చెప్తున్నానండి, అమ్మో చిత్రపూరా, అమ్మో అక్కడ ఏదో ఉంది, దాంట్లో వేలు పెడితే మేమందరం బుక్ అవుతాం, వద్దండి అనే స్థితికి ఈ పది సంవత్సరాల కాలంలో నెట్టేసే విధంగా, నెట్టబడే విధంగా, అది ఏ కమిటీ అని అనేది నీ జోలికి పోవట్లేదండి. వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తే ఏమన్నా అవుతుందేమో, మళ్ళీ తీసుకెళ్లి మా ఇద్దరి మీద ఏమైనా కేసులు వేస్తారేమో, లేకపోతే ఐఏఎస్లు ఐపీఎస్ల మీద ఏమైనా కేసులు వేస్తారేమో, మాకెందుకండి ఏడు నెలల్లో రిటైర్ అయిపోతున్నాం, ఈ గోల అవసరం అండి. ఒకవైపు ప్రభుత్వ అధికారులు ఆ విధంగా ఉంటూ, మరోవైపు మీ కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళిన చిత్రపూర్లో వచ్చారంటే పక్కన కూర్చోండనో, లేకపోతే అబ్బా ఏంది గోలనో, అంటే ఒక సమస్యని పరిష్కరించే విధానంలో ఇక్కడ పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద అనుభవజ్ఞులు ఉన్నారు. ఎందుకు దీన్ని మనం సరైన సక్రమైన విధానంలో తీసుకెళ్లలేకపోతున్నాము? ఎందుకు దీన్ని పక్కదోవకు తీసుకెళ్లే కొంతమంది వ్యక్తుల వల్లే ఈ చిత్రపురి హౌసింగ్ సొసైటీ మొత్తం నాశనం అవుతుందా అనేది మనం ఖచ్చితంగా ప్రశ్నించుకోవాలి. అది అధ్యక్ష స్థానంలో ఉన్న అనిల్ గారు కావచ్చు, గత పది సంవత్సరాల కాలం నుంచి ఎక్కడైతే కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ రోజు ఒక చిత్రపురి హౌసింగ్ కార్పొరేషన్ సొసైటీ ఒక గవర్నమెంట్ నడుపుతున్నటువంటి పేదవాళ్ల కోసం ఒక ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ ఉద్దేశాన్ని పక్కదోవ పట్టించి పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి లక్షల లక్షల డబ్బులు కట్టి ఇల్లు లేకుండా వాళ్ళు ఈ రోజు అయ్యా మాకు ఇల్లు ఇయ్యండి అయ్యా అని చెప్పి ఇటు కమిటీల చుట్టూ, అటు గవర్నమెంట్ చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతుంటే నిజంగా నాకైతే చాలా చాలా బాధ అనిపించింది. మా మీటింగ్ మూడు గంటలు జరిగింది.
ఏం చేయాలి, ఏం తీసుకోవాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు ఇవ్వళ్ళు క్యాన్సిల్ చేయాలా, రిజిస్ట్రేషన్లు చేయకూడదా, ఇవన్నీ ఏం చేయాలనుకున్నప్పుడు మేము ఒకటే చెప్పాం, వాళ్ళు సినిమా వాళ్ళ కాదా? సినిమా వాళ్ళు కాకుండా దొంగ ఐడీలు పెట్టి ఇన్ఫర్మేషన్లు చెప్పి డబ్బులు కట్టి మాకు ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే, ఇప్పటికీ డబ్బులు కట్టుంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఖచ్చితంగా ఇల్లులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. చెప్పండి, నేను అనేది ఏంటంటే, రేపు నేను ఇక్కడ అన్న కావచ్చు, ఆయన ప్రొఫెషన్ ఆయనకుంది, పాటలు రాసుకుంటాడు, చెన్నై పోతాడు, హ్యాపీగా ఏ టీవీలో నాలుగు షోలు చేసుకుని ఆయనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను నన్ను మొన్నటిదాకా టీవీ నైన్లో చేశాను, నా జీవితం ఏదో నేను గడుపుకుంటున్నాను. ఇరవై ముప్పై సంవత్సరాల ఉద్యమ జీవితంలో కళాకారిణిగా నేను తిరిగాను. మమ్మల్ని మీద ఒక బండలేసేటప్పుడు, రాళ్ళేసేటప్పుడు ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారాలు కావాలి మాకు. రేపు రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే బలోమని చెప్పి ఒక ఆయన ఒక వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు. ఏంటండి ఇది కల్చరు? నిజం, నేను చాలా ఒక సెక్రటరీగా నేను చేసినప్పుడు నేనెంతో బాధపడ్డా. ఏ ఒక తప్పు జరిగినప్పుడు తప్పుని ప్రక్షాళన చేసుకునే పద్ధతి అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది, దాన్ని వదిలేసాం మనం. ఎవ్వరికి వాళ్ళు విచ్చలవిడిగా ఒక మీడియాని విచ్చలవిడిగా వాడేసుకుంటున్నాం, తప్పండి అది. ఒక పేదవాడు ఇక్కడ అన్యాయం అయిపోతున్నాడు, ఒక సినిమా కార్మికుడు ఇక్కడ అన్యాయం అయిపోతున్నాడు, అది దృష్టిలో పెట్టుకోండి. ఏం ఎక్కువయ్యి ప్రభాకర్ రెడ్డి గారు మనందరికీ భూమి ఇచ్చాడండి? ఏం వాళ్ళు పెట్టి ఒక రామోజీ ఫిలిం సిటీ కట్టుకోవచ్చు, ఒక అన్నపూర్ణ స్టూడియో కట్టుకోవచ్చు, ఒక ప్రభాకర్ రెడ్డి స్టూడియో కట్టుకోవచ్చు. ఇది హాట్ సిటీ. ఈ రోజు త్యాగాలు చేసిన వాళ్ళ విలువలు, ఆశయాలు ఖచ్చితంగా త్యాగాల రూపంలో ఉన్న వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవడైతే పేదవాడు ఉన్నాడో వాళ్ళకు మనం న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఉన్నటువంటి ఈ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్లు నిబద్ధతతో పనిచేయాలండి. నేను ఎవరిని ఇక్కడ క్వశ్చన్ చేసి నేను మాట్లాడట్లేదు, జనరల్ గా చెప్తున్నాను. ఊరేమో పది సంవత్సరాల నుంచి లెక్కలు తీయమంటారు, ఇరవై సంవత్సరాల నుంచి లెక్కలు తీయమంటారు. ఓకే, లెక్కలు మీరు తెలుసుకోండి, మాకు సంబంధం లేదు. ఎక్కడో విదేశాల్లో ఉంటాడు, వాడికి ఇక్కడ ప్లాట్ ఉంటది. ఎట్లండి ఇది? సినిమా రంగంలో ఇప్పుడు సుద్దాలన్న చెప్పాడు, అరే చెల్లె నాకు ఇవ్వలేదురా అని. గోరేటంకర నాకు ఫోన్ చేస్తాడు, అరే సృజన నాకు ఇల్లు ఇప్పించరా అనిల్ అన్న అడిగి, అన్న ఇక్కడ ఏం లేవటే ఎక్కడి నుంచి అని అని మాట్లాడతాడు. ఒక జయరాజ్ అన్న అడుగుతాడు, ఎవరి కళాకారులందరూ? కాబట్టి నేను అనేది ఒక ఇంట్లో మూడు నాలుగు ఇల్లులు ఉంటాయి. అసలైన కార్మికులకి, అసలైనటువంటి కళాకారులకి, సినిమా వాళ్ళకి ఇల్లులు ఉండవు. ఇవన్నీ మనం ముందు పెట్టుకొని కూర్చున్నప్పుడు బాధ అనిపిస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా నా వరకు నేను మీ అందరి సహాయక సహకారాలు ఇవ్వండి. అమ్మా ఇది ఉంది, వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళు సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు కాదు, కళాకారులు కాదు, వీడికి కళలకు అసలు సంబంధమే లేదనుకున్న వాళ్ళని మీరే లిస్ట్ ఇవ్వండి, మాకు పిలిపిస్తాం. ప్రతి ఒక్కరిని పిలిపించి మాట్లాడి వాళ్ళ ఐడీలు చూసుకొని వీడు కాదా లేదా అని చెప్పి, ఎవరైతే కేసులేసి రేపు మళ్ళీ మా మీద కూడా వేయొచ్చు అని చెప్పి ఒక భయం కూడా ఉందండి. నిజంగా ఇష్టం వచ్చినట్టు కోర్టులకు వెళ్ళి కేసులు వేసేసి దీన్ని గబ్బు గబ్బు చేసి చేస్తే జబ్బున్న రోగిని డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మందేస్తాడు, కానీ జబ్బున్న రోగి దగ్గరికి పది డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే ఏ మందు అని ఎవడు గుర్తించాలి చెప్పండి? ఆ విధమైన పద్ధతి ఇక్కడ చిత్రపూరిలో నడుస్తుందనేది నా బలమైన అభిప్రాయం. దయచేసి ఈ రోజు నుంచి మేము మీ అందరికీ ఎవరైతే న్యాయంగా సినిమా వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మేము, నేను కానీ అన్న కానీ, అదేవిధంగా మా కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు ఐపీఎస్లు సంబంధించిన ఐఏఎస్లు సంబంధించిన ఆఫీసర్స్తో మేము వాళ్ళు ఇది కాదని చెప్పి ఫైట్ చేసి అవసరమైతే మినిస్టర్ గారి దగ్గర కూర్చొని మేము ఇది చేయాలనుకుంటున్నాం, మీరు మాకు సహకరించండి అని చెప్పి మేము ఆ విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి, అదే క్రమంలో ఎవరైతే చిత్రపూరిని బాగు చేయాలనుకున్న వాళ్ళు ముందుండండి, గబ్బు చేయాలనుకున్న వాళ్ళు దయచేసి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి పులి స్టాప్ పెట్టండి. మీరు గబ్బు చేయాలనుకున్నారా సొసైటీ ఆఫీస్కి రండి, మీ బాధ ఏందో చెప్పుకోండి, మాట్లాడుకుందాము, ఇట్లా ఇది ఇది అని చెప్పి మా ఇది ఒక చర్చా ధోరణితో ఉండాలి, ఒక సామరస్య దృక్పథంతో ఉండాలి, ఒక ఎడ్యుకేటివ్గా ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఇక్కడున్న కమిటీ వారికి కావచ్చు, ముందున్నటువంటి చిత్రపురి సభ్యులందరికీ కూడా మీ మీ బాధలు, ఎవరెవరికైతే ఇల్లులు రాలేదో వాళ్ళ సంబంధించిన అందరం కూడా మనం ఇప్పటి నుంచి మేము హానెస్ట్గా ఒక సర్వీస్ మోటివిటీతో చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఉన్నాము. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ప్రభాకర్ రెడ్డి గారి ఆశయాలు కోసం, పేదవాళ్ల కార్మికుల కోసం ఈ స్థలాలు ఇచ్చారో అలాంటి వాళ్ళ ఆశయాలు నెరవేర్చడానికి బాధ్యత మనందరి మీద ఉంది, ఒక కమిటీనే కాదండి. కాబట్టి దయచేసి దీన్ని నెగటివ్ గా చేసే వాళ్ళందరూ ఎవరైనా ఖచ్చితంగా ఈ సందర్భంగా, ఎందుకంటే ఇక్కడ ఉండి చూస్తున్నా, ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి వారందరికీ కూడా నేను పదే పదే విన్నపించుకుంటున్నాను. మీరు కాబట్టి అన్న చెప్పినట్టు ఫస్ట్ కొన్ని రిజిస్ట్రేషన్లు తీయాలండి, ఎందుకంటే ఇప్పటికీ చేయలేకపోతున్నామనే బాధ వాళ్ళల్లో ఉంది. ఏదో ఒక డెసిషన్ స్టెప్ తీసుకొని చేద్దామని అనుకుంటే నూట అరవై నాలుగులో ముప్పై ఎనిమిది ఆల్రెడీ చేశారు, ఒక నాలుగు పెండింగ్ లో ఉన్నాయి. ఆ నాలుగు కూడా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ వాళ్ళు ఆపారు, అవి కూడా పెండింగ్ చూసుకొని మిగతా రిమైనింగ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసి రో హౌస్లో ఎన్ని ఉన్నాయి, ఎంఐజీలో ఎన్ని ఉన్నాయి, హెచ్ఐజీలో ఎన్ని ఉన్నాయి, డూప్లెక్స్లో ఎన్ని ఉన్నాయి, కట్టబోయే వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక్కోటి ఒక్కోటిగా మేము సొసైటీ వాళ్ళ నుంచి ఖచ్చితంగా అన్ని తెప్పించుకొని చూసి ఎవరెవరు అప్లై చేశారు, ఎవరెవరు డబ్బులు కట్టారు, కట్టలేదా, కట్టిన వాడు అసలు ఎవడు, ఇక్కడ వాడా బయటోడా, ఇవన్నీ పదే పదే ఒక గైడ్ లైన్స్ మాకు మా ఐదుగురు కమిటీలో కూర్చొని ఒక గైడ్ లైన్స్ మేము పెట్టుకొని వాళ్ళందరినీ కూడా పిలిపించి ఆఫీస్లో కూర్చొని వాళ్ళందరినీ Pin to pin, pin to pin. ఎక్కడైనా మేము లోపం చేస్తున్నా మాకు కూడా పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాము. మాకు మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. అంతేగాని ఒక వ్యక్తి మీద దాడి చేసే సంస్కృతిని ఖచ్చితంగా విడనాడడం అనేది మన పద్ధతి కాదు. ఇది మన సంస్థని ఇక్కడ చిత్రపురిని నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము. దయచేసి మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే మేము ముందుకెళ్ళగలుగుతాము అనేది ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అనిల్ గారికి మీ అందరికీ కూడా మరోసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
Thank you, thank you madam.